డౌట్స్ అయితే అడిగారు. సో దాని గురించి అయితే ఇప్పుడు నేను ఆ డౌట్స్ అన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తా. సో చివరి వరకు అయితే చూడండి. మీకు ప్రెగ్నెన్సీలో ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే ఖచ్చితంగా అడగండి. సో దానికి తగ్గట్టుగా నేను రిప్లై ఇస్తాను. అండ్ ఆల్సో ఇలా వీడియోస్ అయినా లైవ్స్ అయినా సరే చేస్తూ ఉంటాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. నేనైతే ప్రెగ్నెన్సీలో వచ్చే అన్ని డౌట్స్ కూడా డైలీ రెగ్యులర్గా వీడియోస్ అనేది చేస్తూనే ఉంటాను. సో చాలామంది అయితే కామెంట్స్ అయితే చేశారు. సో ఆ కామెంట్స్కి అయితే ఇప్పుడైతే నేను ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఒకరైతే అడిగారు, అక్క ఇప్పుడు 6th month baby ఎంత వెయిట్ ఉండాలి చెప్పరా సిస్ అయితే అడిగారు. సో ఏంటంటే ఇప్పుడు మీకు 6th month కాబట్టి బేబీ వచ్చేసరికి మినిమం ఒక చాలామందికి ఏంటంటే బేబీ హెల్తీగా ఉండి ఏం ప్రాబ్లం లేదు అనుకునే వాళ్ళకి బేబీ 6th మంత్కి వచ్చేసరికి నార్మల్ రేంజ్ వచ్చేసరికి మినిమం ఒక 600-700 గ్రామ్స్ అయితే ఉంటుంది. అంటే నార్మల్ సరాసరి రేంజెస్ అయితే చెప్తున్నాను. సో కొంతమందికి కొంచెం ఇంకా తక్కువ కూడా ఉండొచ్చు, 400 గ్రామ్స్ 500 గ్రామ్స్ అలా ఉంటుంది. మినిమం 700 నుంచి 1000 గ్రామ్స్ మధ్యలో బేబీ వెయిట్ అనేది ఉండొచ్చు. 6 మంత్స్కి వచ్చే 6 మంత్స్లో మీరు ఉన్నారు అంటే 700 గ్రామ్స్ నుంచి 1000 గ్రామ్స్ మధ్యలో కొంచెం అటు ఇటైనా ఉండొచ్చు. సో మరి కొందరికి మాత్రం 700 కంటే తక్కువగానే ఉంటుంది. సో అది అయితే భయపడిన అవసరం లేదు. 9th మంత్కి వచ్చేసరికి బేబీ 8th month 9th మంత్కి వచ్చేసరికి బేబీ వెయిట్ అనేది అమాంతం పెరుగుతూనే ఉంటుంది. సో దానికైతే మనం భయపడిన అవసరం లేదు. అది ఫస్ట్ వన్. అండ్ ఇంకొక క్వశ్చన్ ఏం అడిగారంటే మీ ఇంకా హాయ్ సిస్, థర్డ్ ట్రైమిస్టర్లో చికెన్ కర్రీ అండ్ ఆల్సో బీరకాయ కర్రీ తినవచ్చా సిస్, రిప్లై ఇవ్వండి అని అయితే అడిగారు. సో ఏంటంటే ఇప్పుడు మీకు థర్డ్ ట్రైమిస్టర్లో అంటే థర్డ్ ట్రైమిస్టర్ అంటే 7th 8th 9th మంత్ని third trimester, ఆ 3 నెలల్ని థర్డ్ ట్రైమిస్టర్ అంటారు. సో ఈ 3 నెలల్లో మీరేంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ చికెను బీరకాయ కర్రీ గురించి ఫస్ట్ చెప్తా. సో బీరకాయ అనేది చాలా అందులో పీచు పదార్థం ఉంటుంది, ఫైబర్ ఉంటుంది, బాడీకి చాలా హెల్ప్ఫుల్ అనేది చేస్తుంది డ్యూరింగ్ ప్రెగ్నెన్సీలో. కాబట్టి అది తీసుకోవడం వల్ల ఫైబర్ కంటెంట్ ఎక్కువగా మన బాడీకి అంది, కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా అవాయిడ్ చేస్తుంది బీరకాయ కర్రీ. సో కొంతమందికి ఏంటంటే డ్యూరింగ్ ప్రెగ్నెన్సీలో బీరకాయ తీసుకోవడం వల్ల ఎక్కువగా ఇది దీనివల్ల వేడి చేయడం కూడా జరుగుతూ ఉంటుంది. సో అలా వేడి చేయడం వల్ల కొంచెం కొంతమందికి వేడి జలుబు రావడం, వేడి దగ్గు రావడం, పొడి దగ్గు రావడం ఇలాంటివంతా జరుగుతూ ఉంటుంది. కాబట్టి డ్యూరింగ్ ప్రెగ్నెన్సీలో బీరకాయ అనేది ఎక్కువగా తినకండి. బట్ దీనివల్ల యూజెస్ అయితే ఉన్నాయి. ఫైబర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉండడం వల్ల తల్లికి బిడ్డకి ఇద్దరికి మంచిదే. బట్ మరీ ఎక్కువగా తీసుకోకండి, లిమిట్గా తీసుకోండి. సో అదొకటి. అండ్ చికెన్ చికెన్ తీసుకోవడం వల్ల మంచి ప్రోటీన్ అనేది ఎక్కువగా అందుతుందండి. బేబీకి సరిపడా ప్రోటీను, మీకు సరిపడా ప్రోటీన్ అనేది ఎక్కువగా అందుతుంది. సో ఎక్కువగా ప్రోటీన్ తీసుకోవడం వల్ల బేబీ వెయిట్ చాలా బరువు అనేది పెరుగుతుంది. సో చికెన్ తీసుకునేటప్పుడు మాత్రం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఎలా అంటారా? సో డ్యూరింగ్ ప్రెగ్నెన్సీలో చికెన్ తినడం వల్ల ప్రోటీన్ అనేది బేబీకి ఎంతగా అందుతుందో, సో దానివల్ల డిసడ్వాంటేజెస్ కూడా ఉన్నాయి. సో ప్రెగ్నెన్సీలో చికెన్ తినేటప్పుడు మాత్రం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అవేంటో తెలుసా? ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసరికి చికెన్ అనేది పూర్తిగా బాయిల్ చేయాలండి. బాయిల్ చేసిన చికెన్ మాత్రమే తినాలి, కానీ ఫ్రై చేసిన చికెన్ అయితే డ్యూరింగ్ ప్రెగ్నెన్సీలో తినకండి. సో దానివల్ల ఏంటంటే కొంతమందికి డైజెస్టివ్ ప్రాబ్లం అనేది వస్తుంది. అంటే కొంతమందికి అరగదు. సో అదొక ప్రాబ్లం వస్తుంది. కొంతమందికి అంటే బాయిల్డ్ అంటే ఉడికి ఉడకని చికెన్ తినడం వల్ల కూడా చాలా సమస్యలు అనేది తలెత్తుతాయి. దానివల్ల డ్యూరింగ్ ప్రెగ్నెన్సీలో స్టమక్ పెయిన్ రావడం, పొత్తి కడుపులో నొప్పి రావడం, కొంతమందికి ఈ ఉడికి ఉడకని చికెన్ తినడం వల్ల కూడా బ్లీడింగ్ అవ్వడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి డ్యూరింగ్ ప్రెగ్నెన్సీలో చికెన్ తినేటప్పుడు ఎలా జాగ్రత్తలు తీసుకోవాలంటే, మీరు జస్ట్ ఒక రోజులో జస్ట్ ఒక 2 బౌల్స్, మినిమం 2 బౌల్స్ చికెన్ తీసుకుంటే చాలు పర్ డేలో, మరీ ఎక్కువగా తీసుకోకండి. సో 100 గ్రాములు చికెన్ తీసుకోవడం వల్ల మంచిగా ప్రోటీన్ అనేది కడుపులో ఉన్న శిశువుకి అయితే ఎక్కువగా అందుతుంది. సో అండ్ నెక్స్ట్ అయితే ఆ చికెన్ తీసుకునేటప్పుడు మాత్రం ఎక్కువగా వాటర్ అనేది తీసుకోవాలి. ఎందుకు తీసుకోమంటున్నానంటే, మీరు ఎక్కువగా చికెన్ తినేటప్పుడు దానివల్ల బాడీకి హీట్, ఎంత ప్రోటీన్ అందుతుందో హీట్ కూడా అంతే బాడీకి అనేది అందుతుంది. సో దానివల్ల తల్లికి బిడ్డకి కొన్ని కొన్ని హెల్త్ ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ అనేది ఉంటాయి. కాబట్టి దాన్ని అవాయిడ్ చేసుకోవడం కోసం మీరు ఏంటంటే, ఏ రోజైతే మీరు చికెన్ అనేది తింటూ ఉంటారో ఆ రోజు మాత్రం ఓవర్గా ఎక్కువగా ఇది లిక్విడ్స్ అనేది తీసుకోవాలి. ఆ లిక్విడ్స్ తీసుకోవడం వల్ల ఈ వేడిని ఆ లిక్విడ్ తీసుకుంటే కంట్రోల్ చేస్తుంది. సో అప్పుడు తల్లికి బిడ్డకి ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే రావు. సో చికెన్ అయితే తీసుకోవచ్చండి. అందులో ఎక్కువగా ప్రోటీన్ ఉంటుంది కాబట్టి కడుపులో ఉన్న బేబీ వెయిట్ గ్రోత్ పెరిగేదానికి యూజ్ అవుతుంది. సో మంత్లో ఒక 4 టైమ్స్ అయినా సరే చికెన్ అనేది తీసుకోండి. సో చికెన్ కంటే ఎక్కువగా డ్యూరింగ్ ప్రెగ్నెన్సీలో మటన్ తీసుకోవడం వల్ల మరింత ఐరన్, బాడీకి బ్లడ్ అనేది ఇంక్రీజ్ చేస్తుంది, బోన్స్ స్ట్రాంగ్గా ఉండేలా చేస్తుంది. అండ్ ఆల్సో బ్లడ్ మనకి అనేమియా సమస్యను కూడా దూరం చేస్తుంది. కాబట్టి డ్యూరింగ్ ప్రెగ్నెన్సీలో చికెన్ కంటే ఎక్కువగా మీరు మటన్కి ఇంపార్టెన్స్ అనేది ఎక్కువగా ఇవ్వండి. సో అదొకటి. చికెన్ అనేది తినొచ్చండి. తినేటప్పుడు మాత్రం మీరు ఎక్కువగా లిక్విడ్స్ తీసుకుంటే బెటర్. సో అది. అండ్ నెక్స్ట్ ఇంకో క్వశ్చన్ ఎవరు అడిగారంటే, బేబీ షఫాలిక్ పొజిషన్ వచ్చాక ఎన్ని డేస్కి డెలివరీ అవుతుంది అక్క అని అడిగారు. సో అసలు షఫాలిక్ పొజిషన్కి ఎప్పుడు వస్తుందంటే బేబీ 24 వీక్స్ నుంచే కొంతమందికి సఫాలిక్ పొజిషన్ వచ్చేస్తుంది. కొంతమందికి ఏంటంటే 36 వీక్స్కి సఫాలిక్ పొజిషన్కి వస్తుంది బేబీ, కొంతమందికి 34 వీక్స్కి. నార్మల్గా చెప్పాలంటే 30 వీక్స్ నుంచి ఎప్పుడైనా సరే బేబీ షఫాలిక్ పొజిషన్లోకి వచ్చేస్తుంది. సో 30 వీక్స్ నుంచి షఫాలిక్ పొజిషన్లోకి వచ్చేసింది అంటే బేబీ ఇంకా డెలివరీకి దగ్గరగా ఉన్నట్టు అవుతుంది. కాబట్టి ఈవిడ డౌట్ ఏం అడిగిందంటే షఫాలిక్ పొజిషన్ వచ్చాక ఎన్ని డేస్కి డెలివరీ అవుతుంది అక్క అని అడిగారు. సో మనకి షఫాలిక్ పొజిషన్ వచ్చేసాక కూడా మనకి సర్విక్స్ అనేది ఓపెన్ అవ్వాలి. సో బేబీ ఎక్కువగా గ్రోత్ ఎక్కువగా ఉండి కొంతమందికి సర్విక్స్ ఓపెన్ అప్ అయ్యింది అంటే కొంచెం తొందరగా 36 వీక్స్కి 37 వీక్స్కి డెలివరీ అనేది అయ్యే ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో మ్యాక్సిమం 30 వీక్స్ తర్వాత బేబీ షఫాలిక్ పొజిషన్లోకి వచ్చేస్తుంది. కొంతమందికి మాత్రమే 36 వీక్స్ నుంచి 46 వీక్స్ మధ్యలో షఫాలిక్ పొజిషన్కి వస్తుంది. కొంతమందికి ఏంటంటే డెలివరీ అవుతున్నటప్పుడు కూడా షఫాలిక్ పొజిషన్కి వస్తుంది. సో మనకి షఫాలిక్ పొజిషన్కి వచ్చిన వెంటనే డెలివరీ అనేది అవ్వదండి. సో దానికంటూ సర్విక్స్ ఓపెన్ అవ్వాలి, బేబీ పూర్తిగా డెలివరీకి సిద్ధంగా ఉండాలి. సో అప్పుడు మాత్రమే మనకి డెలివరీ అనేది అవుతుంది. సో అదొకటి. ఇంకో డౌట్ ఏం అడిగారు, ఇంటర్నల్ ఓఎస్ క్లోజ్డ్ మీనింగ్ ఏంటక్క అని అడిగారు. స్కానింగ్ రిపోర్ట్లో ఇంటర్నల్ ఓఎస్ క్లోజ్డ్ ఉంది, అదేంటి అసలు అని అడిగారు. సో మనకి ఏంటంటే మన స్కానింగ్ రిపోర్ట్లో ఇంటర్నల్ ఓఎస్ క్లోజ్డ్ అనే ఉంటుందండి. మనకి డెలివరీ అయ్యేటప్పుడు మాత్రమే మనకి గర్భాశయం ఓపెన్ అవుతుంది కదా, సో దాన్ని ఇంటర్నల్ ఓఎస్ అంటారు. సో మనకి ఇంటర్నల్ ఓఎస్ క్లోజ్డ్ అనే ఉంటుంది. డెలివరీ సమయం వరకు కూడా మన స్కానింగ్ రిపోర్ట్లో ఇంటర్నల్ ఓఎస్ క్లోజ్డ్ అని మాత్రమే ఉంటుంది. సో ఇంటర్నల్ ఓఎస్ ఓపెన్డ్ అని మాత్రం ఉండదు. అసలు ఇంటర్నల్ ఓఎస్ క్లోజ్డ్ అంటే ఏంటంటే మన గర్భాశయ ద్వారం అనేది అంటే మనకి క్లోజ్ చేసి ఉందని అర్థం. సో అది ఎప్పుడు ఓపెన్ అవుతుంది, డెలివరీ టైంలో మాత్రమే మనకు ఓపెన్ అవుతుంది. కాబట్టి ఇంటర్నల్ ఓఎస్ is opened అని మాత్రం మన స్కానింగ్ రిపోర్ట్లో ఉండదు. సో అదొకటి. అది మనకి ప్రసవం జరుగుతునేటప్పుడు మాత్రమే మనకి ఓపెన్ అనేది అవుతుంది. సో అది. ఇంకా డౌట్స్ ఏం అడిగారు, హాయ్ అక్క, నాకు బేబీ మూమెంట్స్ ఎక్కువగా ఉన్నాయి, ముందు పాప ఇప్పుడు అంతగా లేవు, అంటే అసలు ఏంటి అని అయితే అడిగారు. సో ఏంటంటే బేబీ మూమెంట్స్ బట్టి కూడా మనం జెండర్ని అనేది ప్రెడిక్ట్ చేసుకోవచ్చు. నేను అసలు లెక్కలేనన్ని వీడియోస్ చేశాను, gender prediction videos, baby movements బట్టి బేబీ బాయ్ బేబీ గర్ల్ అని కొన్ని వీడియోస్ అనేది చేశాను.
ఎక్కడంటే మన ఛానల్లోకి వెళ్ళండి, అక్కడ అందులో ప్లేలిస్ట్ అనేది ఉంటుంది. Baby boy playlist, baby girl playlist, అసలు జెండర్ని ఎలా ప్రొడక్ట్ చేసుకోవచ్చు, సో ఇలాంటివన్నీ చేశాను. సో ఈ వీడియోలో అంటే మన ఈ లైవ్లో చెప్పానంటే మరీ ఎక్కువగా విసుక్కుంటారేమో. నార్మల్గా జెండర్ ప్రిడిక్షన్ అంటే ఎక్కువగా అంటే నా ఎక్స్పీరియన్స్ అయితే మీతో షేర్ చేస్తా. ఏదో వచ్చింది అంటే డ్యూరింగ్ ప్రెగ్నెన్సీలో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఎక్కువగా బేబీ మూమెంట్స్ ఇస్తుంది అంటే బేబీ బాయ్ పుట్టే ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో తక్కువగా మూమెంట్స్ ఇస్తుంది అంటే బేబీ గర్ల్ పుట్టే ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉంటుందండి. సో అలా అంటే నా ప్రెగ్నెన్సీ జర్నీలో అయితే నాకైతే అలాగే జరిగింది. ఫస్ట్ మూమెంట్స్ అయితే అసలు డే అండ్ నైట్ ఎప్పుడూ మూమెంట్స్ ఇస్తూనే ఉండేది. సో దానివల్ల ఏంటంటే నేను బాగా బేబీ బాయ్ ఏమో అని బాగా డిసైడ్ అయ్యాను. సో అలానే బేబీ బాయ్ పుట్టారు. సో మళ్ళీ తర్వాత ఏంటంటే సెకండ్ టైం ప్రెగ్నెన్సీలో అసలు మూమెంట్సే తెలియట్లేదు. ఎంత బేబీ యొక్క మూమెంట్స్ అనేది ట్రై చేసినా సరే బేబీ మూమెంట్స్ అసలు ఎందుకు తెలియట్లేదు, ఏం ప్రాబ్లం అని అనుకునేదాన్ని. బట్ ఏంటంటే సెకండ్ టైం అసలు బేబీ మూమెంట్స్ అనేది తెలియలేదు. సో సెకండ్ టైం అనేది బేబీ గర్ల్ పుట్టింది. సో నా ఎక్స్పీరియన్స్ అంటే మీరు అడిగిన క్వశ్చన్ ఏంటి, ఫస్ట్ నాకు పాప పుట్టింది, నాకు మూమెంట్స్ ఎక్కువగా ఉన్నాయి, సెకండ్ టైము బేబీ మూమెంట్స్ అనేది ఎక్కువగా లేవు అంటున్నారు. బట్ నాకైతే బాబు పుట్టేటప్పుడు ఎక్కువగా మూమెంట్స్ తెలిసాయి, అది కూడా ఎక్కువగా లెఫ్ట్ సైడ్ మూమెంట్స్ బీభత్సంగా మూమెంట్స్ అయితే ఉండేవి. సో పాప పుట్టేటప్పుడు నాకు మూమెంట్సే తెలియట్లేదు, అసలు రైట్ సైడ్ కొంచెం కొంచెం అప్పుడప్పుడు తెలిసాయి. సో అలా అయితే మూమెంట్స్ ఉన్నాయండి. మ్యాక్సిమం వచ్చేసరికి ఎక్కువగా మూమెంట్స్ తెలిస్తే బేబీ బాయ్ పుట్టే ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇది నా ఒక ఎక్స్పీరియన్సే కాదు, చాలామంది ప్రెగ్నెంట్ ఉమెన్స్ వాళ్ళ అభిప్రాయాన్ని కూడా షేర్ చేశారు. సో మీకు ఎందుకు ఆ డౌట్స్ ఉన్నా సరే ఒకసారి మన ఛానల్ ప్లేలిస్ట్లో ఉంటే ఆ వీడియోస్ అనేది ఒకసారి అనేది చూడండి. సో ఇది. అండ్ ఇంకో క్వశ్చన్ ఏం అడిగారంటే, సిస్టర్ నాకు ఇప్పుడు 9th month vomitings బాగా అవుతున్నాయి, ఏం చేయాలి? సో డ్యూరింగ్ ప్రెగ్నెన్సీలో గర్భిణీలకు అందరికి ఒకేలా ఉండదండి, ఒక్కొక్కరికి ఒక్కోలా ఉంటుంది. ఆ వామిటింగ్స్ అనేది కామన్, అది 9th month delivery అయ్యే వరకు కూడా ఉంటుంది. దానికి గల మెయిన్ రీజన్ ఏంటంటే ప్రెగ్నెన్సీలో హార్మోన్స్ చేంజెస్ వల్ల కొంతమందికి బీభత్సంగా వామిటింగ్స్ అనేది ప్రసవం అయ్యేంత వరకు కూడా వస్తూనే ఉంటుంది. సో దానికి మనం ఏం చేయలేము. సో వామిటింగ్స్కి మాత్రం ట్యాబ్లెట్స్ అనేది వేసుకోకండి, మ్యాక్సిమం అవి వస్తే రానివ్వాలి. సో బట్ వామిటింగ్స్ వచ్చేటప్పుడు మీరు ఎక్కువగా వాటర్ కంటెంట్ అనేది బాడీకి మన లిక్విడ్స్ అనేది ఎక్కువగా తీసుకోవాలి. బాడీ నుంచి ఎక్కువగా మనకి ఇంకా వాటర్ వామిటింగ్స్ వచ్చాయని మనం వాటర్ తీసుకోకపోతే మాత్రం చాలా డేంజరు. ఎందుకంటే ఆమ్నియోటిక్ ఫ్లూయిడ్ అనేది తగ్గిపోతుంది. సో ఆమ్నియోటిక్ ఫ్లూయిడ్ తగ్గిపోయిందంటే బేబీకి డేంజరు. కాబట్టి వామిటింగ్స్ వస్తున్నాయి కదా అని మీరు నీళ్లు తాగి, అంటే కొంతమంది నీళ్లు తాగినా లేకపోతే ఏదైనా జ్యూస్ తాగినా లేకపోతే ఏదైనా తిన్నా సరే వామిటింగ్స్ అవుతాయి. సో ఎందుకంటే అలా వాంతులు అయితే వాళ్ళు ఇంకా తీసుకోవడం మానేస్తారు, ఏం తింటాం మళ్ళీ వాంతులు అయిపోతుందో ఏమో అని. సో అలా అయితే చేయకండి. మీరు మ్యాక్సిమం మీకు వాంతులు అవుతున్నా సరే మీరు వాటర్ అనేది ఎక్కువగా తీసుకోవాలి. సో అది ఇంకా ఇంకా చాలామంది రకరకాల డౌట్స్ అడిగారు. అవి చెప్పే టైం అయితే నాకు సరిపోవట్లేదు. ఇంకా ఏమడిగారు, హాయ్ సిస్టర్ నాకు ఓకే ఓకే నాకు బ్లీడింగ్ అవుతుంది, ఏం కాదు కదా? సో డ్యూరింగ్ ప్రెగ్నెన్సీలో బ్లీడింగ్ అయితే ఎందుకేం కాదండి, చాలా డేంజరే. సో బ్లీడింగ్ అవ్వడం వేరు, స్పాటింగ్ రావడం వేరండి డ్యూరింగ్ ప్రెగ్నెన్సీలో. దీనికంటే నేను ఆల్రెడీ చాలా వీడియోస్ చేశాను, స్పాటింగ్కి బ్లీడింగ్కి డ్యూరింగ్ ప్రెగ్నెన్సీలో డిఫరెన్సెస్ ఏంటనేది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే, అబ్బా ఎన్ని నోటిఫికేషన్స్ వస్తున్నాయో నాకు మొబైల్ డేటా ఆన్లో ఉంటే. సో అయితే స్పాటింగ్ అనేది జస్ట్ నార్మల్ డ్యూరింగ్ ప్రెగ్నెన్సీలో కొంతమందికి 45 డేస్కి అవుతుంది స్పాటింగు. ఇంకొంతమందికి ఏంటంటే డ్యూరింగ్ ప్రెగ్నెన్సీలో కొంచెం స్పాటింగ్ అనేది 6 మంత్స్లో అవుతుంది. సో స్పాటింగ్ వచ్చేటప్పుడు అంతగా భయపడిన అవసరం లేదు, కానీ ఇది బెడ్ రెస్ట్ అనేది ఎక్కువగా తీసుకోవాలి. బ్లీడింగ్ అవుతుంది అంటున్నారు, ఇది చాలా డేంజర్ కదా. సో మీరు డాక్టర్ని అనేది ఖచ్చితంగా కన్సల్ట్ అనేది అవ్వండి, ఏమైనా ప్రాబ్లం అనేది అయ్యే ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఒకసారి అవ్వండి. ఇంకా చాలా డౌట్సే అడుగుతున్నారు చాలామంది. సో స్పాటింగ్ అయితే మాత్రం ఏం ప్రాబ్లం లేదండి ప్రెగ్నెన్సీలో. నార్మల్గా కొంతమందికి 45 డేస్కి అవుతుంది స్పాటింగు. స్పాటింగ్ అంటే ఏం కాదు, జస్ట్ లైట్గా బ్లీడింగ్ అంటే డ్రాప్స్లో అవుతుంది, 2-3 డ్రాప్స్లో అలా అవుతుంది బ్లీడింగ్ డ్యూరింగ్ ప్రెగ్నెన్సీలో. 2-3 డ్రాప్స్ అయినా సరే మీరు వన్స్ స్కానింగ్ తీసుకున్నాక బేబీ హెల్తీగా ఉంటే నో ప్రాబ్లం. సో కొంతమందికి స్పాటింగ్ అయితే బేబీకి ప్రాబ్లం అనేది వచ్చేస్తుంది కాబట్టి స్పాటింగ్ అయితే అంతగా మరీ డేంజర్ కాదు. బట్ మీకు బ్లీడింగ్ అవుతుంది అంటున్నారు కాబట్టి మీరు ఖచ్చితంగా డ్యూరింగ్ ప్రెగ్నెన్సీలో బేబీకైనా మీకైనా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి మీరు డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి ఖచ్చితంగా. సో అది ఇంకా చాలామంది చాలా రకాలుగానే అడిగారు. ఇప్పుడైతే మళ్ళీ ఆ ప్లాసెంటా పోస్టీరియర్ ఉందక్క, బేబీ బాయా బేబీ గర్ల్ అని అడుగుతున్నారు. సో మనం ప్లాసెంటాని బట్టి కూడా జెండర్ని ప్రిడిక్ట్ చేయొచ్చండి. బట్ ప్లాసెంటా పోస్టీరియర్ ఉంటే చాలామందికి బేబీ బాయ్ పుట్టిన వాళ్ళు ఉన్నారు, ప్లాసెంటా పోస్టీరియర్ ఉండి బేబీ గర్ల్ పుట్టిన వాళ్ళు ఉన్నారండి. బట్ అంటే ఒక్కొక్కరికి ఒక్కోలా ఉంటుంది. బట్ నేను ఇచ్చే ఒక సజెషన్ ఏంటి, సజెషన్ కాదు బట్ ఉన్న చెప్తున్నా ఫ్యాక్టు. మనకి స్కానింగ్ రిపోర్ట్లో ప్లాసెంటా పోస్టీరియర్ ఉండి రైట్ సైడ్ ఉంటే అది బేబీ బాయ్ అవుతుంది. సో అది అలా ఒకసారి చూడండి, రైట్ సైడ్ ఉంటేనే బేబీ బాయ్, లెఫ్ట్ సైడ్ ఉంటే బేబీ గర్ల్. సో అది ఇది అండి. లైవ్లో ఉండే వాళ్ళు కామెంట్ చేయండి, మీకు ఏమైనా ప్రెగ్నెన్సీలో డౌట్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా డౌట్స్ అనేది క్లియర్ చేస్తాను. హలో, ఉన్నారా ఎవరైనా?
మీకు హెల్ప్ఫుల్గా ఉందా కొన్ని డౌట్స్ అయినా సరే? కొన్ని డౌట్స్ మాత్రం క్లియర్ చేశాను. బట్ ఇప్పుడు అంతగా టైం అయితే నాకు లేక నేను ప్రెగ్నెన్సీ డౌట్స్ వీడియోస్ అనేది ఏం చేయట్లేదండి. సో కొంతవరకు మాత్రమే ఆ వీడియోస్ అనేది చేస్తూ ఉంటున్నాను.